స్వర్ణ ఆంధ్ర 2047లో భాగంగా మనం ఆంధ్రప్రదేశ్ని క్లీనర్, గ్రీనర్ అండ్ హెల్దియర్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పేసి మనకు సీఎం గారు ఇచ్చిన ఆదేశం. దాంట్లో మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛ ఆంధ్ర డే మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఇవాళ మనకి ఇచ్చిన theme e waste management. So e waste మన ఇంట్లో చాలా ఉంటాయి, ఆఫీసెస్లో ఎక్కువ ఉంటాయి. సో అన్యూస్డ్ బ్యాటరీ నుంచి కంప్యూటర్, మౌజ్ అన్ని ఈ వేస్ట్ కిందనే వస్తుంది. రిపేర్ పాడైపోయిన ఏసీ ఉంటుంది, అవన్నీ ఆఫీస్లో ఎక్కడ పాడైపోతారు. సో అవన్నీ ఈ రోజు ప్రాపర్గా డిస్పోజ్ చేయాలన్నది. అలాంటి ఈ వేస్ట్ మనకు తెలియకుండా చాలా ఉంటుంది. సో ఈ రోజు మనం స్టాప్ చేసేసి ఒకసారి ఎలాంటి ఈ వేస్ట్ మన పరిధిలో ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకొని అది సార్ట్ అవుట్ చేసేసి మున్సిపల్ వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు అది ప్రాపర్గా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కింద డిస్పోజల్ చేస్తారు. సో ఆ థీమ్ ఇది ఒకటే కాకుండా రెగ్యులర్ గానే మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఏదో ఒక ఏరియా క్లీన్ చేయడము, వాల్ పెయింటింగ్ చేయడము, అట్లాంటి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మనం కృష్ణా కెనాల్ మొత్తం కలెక్టరేట్ స్టాఫ్ కానీ, మన జిల్లా నుంచి కొంచెం వాలంటీర్స్ వచ్చారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ ఇవాళ కృష్ణా కెనాల్ క్లీనింగ్ కూడా మనం చేస్తున్నాము. అది కాకుండా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం కలెక్టరేట్లో ఇవాళ చేయబోతున్నాము. ఇలాగే అక్రాస్ ఆంధ్రప్రదేశ్ మన డిస్ట్రిక్ట్ కూడా ఎవ్రీ మండల్లో, ఎవ్రీ గ్రామంలో కూడా ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. Thank you. కాబట్టి వెంటనే పీనలైజింగ్ ప్రొవిజన్ లేకుండా కొంత కొంతగా ఈ అవేర్నెస్ చేయడమే. ఫస్ట్ డేవే మనం పెడితేనే ఫైన్ పెనాల్టీని చెప్పి ఉండొచ్చు, కానీ పీపుల్స్ పార్టిసిపేషన్ కావాలి అనే ఉద్దేశంతో స్లోగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడే కొంత కొంతగా పబ్లిక్ కూడా మనకి ఇలాంటి ప్రోగ్రామ్ రావడం జరిగింది. సో కొన్ని రోజుల టైం ఇచ్చి అలవాటు చేసి మన క్లీన్ ఎన్విరాన్మెంట్, మన హెల్తీ ఎన్విరాన్మెంట్కి మ్యాచింగ్ చెప్పేసి అవన్నీ చెప్పి నేర్పించినాక పెనాల్టీకి వెళ్దాము. ఇప్పటికి పీపుల్ పార్టిసిపేషన్ ఉద్దేశంగా మనం ముందుకు వెళ్తున్నాం.
ఏమంటే కెనాల్ రోడ్ అంటే ఆక్రమణలకు.
ఉన్నాయో అన్ని ఇరిగేషన్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఎన్క్రోచ్, మనకు మళ్ళీ మాన్సూన్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒకసారి దానిపైన ఏం చేయాలని కూడా we'll conduct meeting, will take necessary action. Thank you.